మీద చేయదలుచుకున్నావా తల్లి? వస్తా.
ఇది మళ్ళీ మళ్ళీ.
ఏమిటి వీళ్ళ సరసం చూస్తే చాలా అర్జెంటుగా పిల్లల్ని కనేలా కనపడుతున్నారేమిటి? ఉండు, వీళ్ళ పని చెప్తా. ఇదిగో
ఇలా రా.
ఉండు. చూడు, నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే. నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే.
ఎవరండి ఆవిడ? ఏమిటి నాతో చెప్పొద్దంటుంది?
నే చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది.
అదే ఏమిటి అని?
అదే నే చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది.
అదే ఏమిటి అని అడుగుతున్నాను.
నే చెప్పింది మీ ఆవిడతో.
నేను కొట్టినట్టు కూడా చెప్పుకో, ఎవరితో చెప్పుకుంటావా?
ఒసే, నువ్వు నా పెళ్ళానివే.
అదే ఆవిడ నీతో చెప్పిందే అదేమిటో నా దగ్గర చెప్పినప్పుడే మనిద్దరం కలుసుకుందాం.
ఈ ఊళ్ళో పిల్లలు పుట్టకుండా మొదటి ఫిట్టింగ్ ఓకే. వస్తా.